జీవన ప్రయాణం సాఫీగా ముగిస్తేనే ఆ జీవితానికి సార్థకత. కానీ నేటి రోజుల్లో సహజ మరణాల కంటే రోడ్డు ప్రమాదాల్లో అర్ధాంతరంగా తనువు చాలిస్తున్న ఘటనలే ఎక్కువ. ఉదయం ఇంటి నుంచి బయటకు వెళ్లిన వ్యక్తి క్షేమంగా తిరిగి వస్తాడా లేదా అని చెప్పలేని పరిస్థితి నెలకొంది. నిత్యం ఎక్కడో చోట నెత్తురోడుతున్న రోడ్లు వేలాది మంది ప్రాణాలు బలితీసుకుంటున్నాయి. రెప్పపాటులో చేసే పొరపాటు ఏం జరుగుతుందిలే అన్న నిర్లక్ష్యం అన్నెం పుణ్యం ఎరుగని చిన్నారుల ప్రాణాలను సైతం హరిస్తోంది. ఒక్కోసారి ఎంత జాగ్రత్తగా వ్యవహరించినా మృత్యువు ఏ సమయంలో ఎలా వస్తుందో తెలియని పరిస్థితి. ఇంటి పెద్దను కోల్పోతున్న కుటుంబాలు రోడ్డున పడుతున్న దుస్థితి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై నిత్యం జరుగుతున్న ప్రమాదాలే ఇందుకు నిదర్శనం. వరుస ప్రమాదాలకు నిలయంగా మారిన జాతీయ రహదారి 65, దానిపై జరుగుతున్న ప్రమాదాలు, కోల్పోతున్న ప్రాణాలు తదితర అంశాలపై ప్రత్యేక కథనం.
తెలుగు రాష్ట్రాలకు వారధిగా ఉంటూ నిత్యం రద్దీగా ఉండే మార్గాల్లో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి 65 ప్రధానమైంది. ఈ రహదారిపై రోడ్డు ప్రమాదాలు జరగడం, ప్రజలు ప్రాణాలు కోల్పోవడం సర్వసాధారణమైంది. రహదారి నిర్మాణంలో లోపాలకు తోడు అతివేగం, అజాగ్రత్త, నిద్రమత్తులో వాహనాలు నడపడం, మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం ప్రమాదాలకు ముఖ్య కారణం. వీటితో పాటు రోడ్డు పక్కన ఇష్టారీతిన వాహనాలు నిలపడం, అకస్మాత్తుగా వాహనాలు అడ్డురావడం, అనూహ్యంగా వాహనాల్లో సమస్యలు తలెత్తడం, రోడ్డు విస్తరణ వంటి కారణాలతో ఎంతో మంది ప్రమాదాల బారిన పడుతున్నారు. ఇదిలా ఉంటే ముగ్గురు ఎక్కే ఆటోలో 10 మందిని ఎక్కించడం, ఇద్దరెక్కే ద్విచక్ర వాహనంపై నలుగురు ఐదుగురు ప్రయాణించడం, హెల్మెట్, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, చరవాణుల్లో మాట్లాడుతూ నడపడం, రోడ్డు భద్రత నియమాలు పాటించకపోవడం లాంటి కారణాలతో ప్రమాదాలకు గురై ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు.
హైవే కాబట్టి మనకు ఒక్కొక్క వెహికల్ మన కార్లు చూస్తే 100 120 నుంచి పోతాయి సార్. ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే మనకు బైక్ మీద అవగాహన లేని వాళ్ళు కూడా మనకు సడన్లీ తప్పి వస్తుంటారు. వాళ్ళు ఏంటంటే ముందు చూపు లేకపోవడం వల్ల మనకు నేను ఆ వెహికల్ వచ్చే లోపు నేను దాటలేనా అనే భావన. ఆ రకంగా సడన్లీ బ్రేక్ వేస్తే కారు ప్రమాదమే ఉంటుంది, ఇక్కడ ప్రమాదాలే ఉంటున్నాయి. సత్వరమే చర్య తీసుకోకపోతే మరికొన్ని ప్రాణాలు పోయేది, ఒకనాడు పోయేది కాదు, నిరంతరం జరిగే ప్రక్రియ ఇది. కాబట్టి దీని మీద జాగ్రత్త వహించాల్సింది ఉంది.
జాతీయ నేర గణాంక సంస్థ NCRB నివేదిక ప్రకారం జాతీయ రహదారి 65పై ఆగి ఉన్న వాహనాలను ఢీకొట్టి సగటున రోజుకు ఇద్దరు ప్రయాణికులు మృతి చెందుతున్నారు. ప్రమాదాల నివారణకు దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ విజయవాడ రహదారిపై ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న 17 బ్లాక్ స్పాట్స్ ను గుర్తించింది. ఆయా ప్రాంతాల్లో పాటించాల్సిన భద్రతా నియమాలపై ఇటీవల సచివాలయంలో అధికారులు సమీక్ష నిర్వహించారు.
జాతీయ రహదారి 65పై ప్రమాదాలు జరిగే ప్రాంతాల వివరాలు అధికారులు వెల్లడించారు. దాని ప్రకారం Choutuppal, Pedakaparthi, Chityal, Kattangur, Inupamula, Tekumatla, SV college, Jangaon cross road, Eenadu junction, Durajpally junction, Mukundapuram, Akkupamula, Komarabanda cross road, Katammagudem, Mellacheruvu, Srirangapuram, Ramapuram cross road, Nawabpet junction వరకు మొత్తం 17 ప్రాంతాల్లో అత్యధికంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నట్టు అధికారులు గుర్తించారు. ఈ ప్రాంతాల్లో భద్రతా చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. ముఖ్యంగా ప్రమాద సూచికలు, అధిక వేగ నిర్మూలన, పలుచోట్ల 6 లేన్లుగా రహదారి నిర్మించడం, జంక్షన్ డెవలప్మెంట్స్, అండర్ పాస్ల నిర్మాణం, రెండు వైపులా సర్వీస్ రోడ్ల నిర్మాణం వంటి చర్యలతో బ్లాక్ స్పాట్స్ ప్రాంతాల్లో ప్రమాదాలను నివారించాలని ప్రభుత్వం నిర్ణయించింది. జాతీయ రహదారి 65పై జరిగే ప్రమాదాలు పరిశీలిస్తే గతేడాది యాదాద్రి జిల్లాలో 591 రోడ్డు ప్రమాదాలు జరగ్గా 218 మంది ప్రాణాలు కోల్పోయారు. చౌటుప్పల్ పరిసర ప్రాంతాల్లో 91 ప్రమాదాలు చోటు చేసుకోగా అందులో 30 మంది మృతి చెందారు. 75 మందికి పైగా గాయాల బారిన పడ్డారు. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు 37 ప్రమాదాలు జరగ్గా అందులో 14 మంది మృతి చెందారు. 31 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రభుత్వం స్పందించి రోడ్డు ప్రమాదాల నివారణకు కృషి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఇక్కడ చౌటుప్పల్లో జాతీయ రహదారి వెంబడి ప్రతిరోజు దాదాపుగా 35,000 40,000 వాహనాలు వెళ్తూ ఉంటాయి, రాకపోకలు సాగిస్తుంటాయి. దేశం మొత్తంలో అంతటా ఫ్లైఓవర్లు ఉంటుంది. ఇక్కడ చౌటుప్పల్లో ఇక్కడ ఫ్లైఓవర్ లేదు. దాదాపు ఫ్లైఓవర్ లేకపోవడం వల్ల చాలా మంది వారానికి ఒకరు ఇద్దరు ఇలా యూటర్న్ల కాడ నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు యాక్సిడెంట్ చనిపోతున్నారు. దాదాపు ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎంత త్వరగా ఇక్కడ ఫ్లైఓవర్ వేసి అండర్ పాస్ వెళ్ళే విధంగా పాదచారులకు, వాహనాలు, మామూలు నార్మల్ లోకల్ వెహికల్స్ వెళ్ళే విధంగా అండర్ పాస్ ఫ్లైఓవర్ ఎంత త్వరగా నిర్మిస్తే అంత మంచిది. మీరు ఎంత త్వరగా నిర్మిస్తే అన్ని ప్రాణాలు కాపాడే వాళ్ళు అవుతారు.
విజయవాడ టు హైదరాబాద్ రోడ్లో ఇక్కడ బాగా 3 రోజులు 4 రోజులకు ఒకసారి యాక్సిడెంట్లు అవుతూనే ఉంటాయి. అది మీరు మరి అది ఎంత తొందరగా తీసుకుంటే మరి అది అంత బాగుంటుంది. యాక్సిడెంట్లు అయితే ఫుల్గా అవుతున్నాయి. ఇలా ఫ్లైఓవర్ కావాలని చెప్పానని మొన్ననే సర్వే కూడా చేసినాం అన్నారు. పాలకేంద్రం దగ్గర ఎక్కి ఇక్కడ ఏదో స్టేట్ బ్యాంక్, ఆంధ్ర బ్యాంక్ దగ్గర దిగుతుందని చెప్పన్నారు. అది ఎప్పుడు వస్తుందో తెలియదు. అది వస్తుందని చెప్పాలని అనుకుంటున్నాం. అట్లా చూసిన వాళ్ళు అందరు పోతూనే ఉన్నారు. ఇక పైకి ఇప్పటివరకు అయితే అట్లా ఉన్నది. అది.
సూర్యాపేట జిల్లాలో గతేడాది 154 రోడ్డు ప్రమాదాలు జరగ్గా 82 మంది మృతి చెందారు. చాలా మంది గాయపడ్డారు. 2024 జనవరి నుంచి ఇటీవలి వరకు చోటు చేసుకున్న 62 ప్రమాదాల్లో 40 మంది మృతి చెందారు. ఈ ప్రమాదాలు ఎక్కువగా జిల్లా పరిధిలోని టేకుమట్ల, ఎస్వీ కళాశాల, Jangaon cross road, Eenadu junction, Durajpally junction, Mukundapuram, Akkupamula, Komarabanda cross road, Katammagudem, Mellacheruvu, Srirangapuram, Ramapuram cross road, Nawabpet junction వద్ద అండర్ పాస్, సర్వీస్ రోడ్లు లేకపోవడం వల్లనే జరుగుతున్నాయని స్థానికులు చెబుతున్నారు.
ఈరోజు సూర్యాపేట హైవే మీద చాలా ఘోరంగా ప్రమాదాలు జరుగుతున్నాయి. దాంట్లోనే భాగంగా Jangaon cross road, Suryapet Jangaon cross రోడ్లో అక్కడ కనీసం అండర్ పాస్ పై ఓవర్ లేకపోవడం వల్ల అక్కడ చాలా ప్రమాదాలు ఘోరంగా జరుగుతున్నాయి. దీన్ని గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎప్పుడు జరిగిన ప్రమాదాలు నలుగురు, ఐదుగురు, ముగ్గురు, 10 మంది ఆటో చనిపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి అర్జెంటుగా ఈ జనగాం క్రాస్ రోడ్లో అండర్ పాస్ కానీ వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.
రోడ్డు ప్రమాదాల నివారణకు సూర్యాపేట జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. స్వయంగా ఆయనే రోడ్డు ప్రమాదాలు జరిగిన ప్రాంతాలు పరిశీలించారు. సూర్యాపేట జిల్లాలో ఎన్హెచ్ పరిధి 65.5 కిలోమీటర్లు ఉంటుంది. అందులో 22 బ్లాక్ స్పాట్స్ ను ఎస్పీ గుర్తించారు. తరచూ ప్రమాదాలు జరుగుతున్న ప్రధాన కూడళ్లలో సిబ్బందిని ఏర్పాటు చేశారు. వేగ నియంత్రణ, ప్రమాద హెచ్చరిక బోర్డులు త్వరితగతిన ఏర్పాటు చేస్తామన్నారు. జిల్లాలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు కృషి చేస్తున్నామని ఎస్పీ చెప్పారు.
మెయిన్ రీజన్స్ మనం చూస్తే ఆఫ్టర్నూన్ టైం ఎక్కువ అవుతుంది, ఎస్పెషల్లీ విలేజ్ క్రాసింగ్ దగ్గర. ఈ ఎన్హెచ్లో అన్ఆథరైజ్డ్ ఓపెనింగ్స్ కొన్ని ఉన్నాయి. ఎక్కడ విలేజ్ ఉన్నాయి ఆ విలేజ్కి ముందు అండర్ పాస్ ఇచ్చారు. సో వాళ్ళు 1 కిలోమీటర్ ముందు వెళ్ళి యూటర్న్ చేసుకొని యాక్చువల్లీ వెళ్ళాలి. బట్ వాళ్ళకి షార్ట్ ఉంటుంది అని ఇటు నుంచి అటు రోడ్ క్రాస్ చేయడానికి మిడిల్లో ఓపెనింగ్స్ పెట్టుకున్నారు. ఈ ఓపెనింగ్స్లో ఫాస్ట్గా వస్తుంటే, చాలా ఫాస్ట్గా వస్తుంటే వెహికల్, ఆ జంక్షన్ కూడా ఇంజనీరింగ్ వైజ్ ప్రాపర్గా ఉండదు. ఇట్లా అన్ఆథరైజ్డ్ ఓపెనింగ్ చేస్తే వీళ్ళు స్లో మూవింగ్ వెహికల్, ట్రాక్టర్ కానీ లేదంటే వేరే వెహికల్స్ వెళ్ళినప్పుడు ఈ ఫాస్ట్ మూవింగ్ వెహికల్ సడన్గా వచ్చి కొడుతుంది. సో ఈ ప్రాబ్లం దీంతో యాక్సిడెంట్స్ ఎక్కువ అయింది.
నల్గొండ జిల్లా పరిధిలోని నకిరేకల్, నార్కట్పల్లి, కట్టంగూర్, చిట్యాల, కేతేపల్లి వద్ద రోజూ ఏదో ఒక చోట ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. చిట్యాల, కట్టంగూర్ల వద్ద పై వంతెనలు నిర్మించాలని గతంలో అధికారులు ప్రతిపాదించారు. వీటితో పాటు Korlapahad, Pedda Kaparthi U junction, Kattangur Nalgonda cross road, Kattangur, Inupamula కూడలిలో అండర్ పాస్ బ్రిడ్జి, సర్వీస్ రోడ్డులు నిర్మించాలని ప్రతిపాదించారు. అవేవీ కార్యరూపం దాల్చలేదు. చిట్యాల వై జంక్షన్ నుంచి కేతేపల్లి వద్దనున్న టేకుమట్ల బ్రిడ్జి వరకు అండర్ పాస్ బ్రిడ్జిలు, సర్వీస్ రోడ్లు, ఫ్లైఓవర్లు, సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు.
చిట్యాల్లో మరి బస్టాండ్ దగ్గర అదే పరిస్థితి, ప్రమాదాలు అవుతున్నాయి. అక్కడ బ్లాక్ స్పాటు, ఈ సెంటర్లో బ్లాక్ స్పాటు, రైల్వే స్టేషన్ రోడ్ దగ్గర బ్లాక్ స్పాటు, అట్లే వనిపాక రోడ్ దగ్గర కూడా వేసి మరి ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మించి ఫ్లైఓవర్ కూడా ఈ సెంటర్ జంక్షన్లో పిల్లర్స్తో ఫ్లైఓవర్ నిర్మిస్తే ప్రజలకు అనుకూలంగా ఉంటుంది, అవతలకి ఇవతలకి తిరగడానికి కూడా బాగుంటుంది. ముఖ్యంగా ప్రాణాలకు సంబంధించిన విషయం, ఏ ప్రభుత్వాలు కానీ ప్రజల ప్రాణాలు కాపాడాలి తర్వాత విషయం కాబట్టి ప్రాణాలను కాపాడేటటువంటి దిశగా పనిచేయాలి. మా చిట్యాల చాలా ఇబ్బంది అని చెప్పేసి కోరుతూ.
కట్టంగూరు సర్కిల్ సార్ ఇది. ఇక్కడ రోడ్డు యాక్సిడెంట్లు సార్ రోజు వారానికి ఒకటి ఇట్లా రోడ్డు యాక్సిడెంట్లు బాగా జరుగుతున్నాయి. ఇక్కడ అండర్ ఫ్లైఓవర్ వేస్తే కొద్దిగా యాక్సిడెంట్ అనేది తగ్గిన వాళ్ళు అవుతారు మీరు.
రోడ్డు పడితే 2014 స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు కూడా 2024 దాకా కూడా ఏం బ్రిడ్జి లేదు, ఓవర్ లేదు, ఏం లేదు. ఇటువంటి నష్టం పోతుంది. వాళ్ళు దయచేసి నాయకులు ఎవరు కానీ, పెద్దలు కానీ, పై వాళ్ళు కానీ, కింద వాళ్ళు కానీ మాకు కొద్దిగా న్యాయం చేయండి.
సూర్యాపేటలో నెరి దారుణంగా జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు విపరీతంగా జరుగుతున్నాయి. ఫ్లైఓవర్ లేక జనగాం ఎక్స్ రోడ్లో చాలామంది చనిపోయారు, ఈనాడు ఆఫీస్ దగ్గర చాలామంది చనిపోయారు. తక్షణమే ఈనాడు ఆఫీస్ దగ్గర, ఈ జనగాం ఎక్స్ రోడ్ దగ్గర, మిగతా సూర్యాపేట పట్టణంలో ఎక్కడెక్కడైతే ఫ్లైఓవర్లు అవసరమో గమనించి రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దానికి తక్షణం చర్యలు తీసుకొని ప్రజల ప్రాణాలు కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ నేపథ్యంలోనే రోడ్డు ప్రమాదాల నివారణకు తగిన చర్యలు తీసుకుంటున్నామని రోడ్లు భవనాలు శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. అందులో భాగంగా ఇప్పటికే 17 ప్రాంతాల్లో అత్యధికంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నట్టు గుర్తించామని అన్నారు. ఈ ప్రాంతాల్లో భద్రతా చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు చెప్పారు. ముఖ్యంగా సైన్ బోర్డ్స్, అతివేగ నియంత్రణ, కొన్ని చోట్ల 6 లేన్లుగా రోడ్డు నిర్మించడం, జంక్షన్ డెవలప్మెంట్స్, అండర్ పాస్ల నిర్మాణం, రెండు వైపుల సర్వీసు రోడ్ల నిర్మాణం వంటి చర్యలతో బ్లాక్ స్పాట్స్ ప్రాంతాల్లో ప్రమాదాలు నివారించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అన్నారు.
కనీసం ప్రతిరోజు ఏదో ఒక దగ్గర ఇద్దరు, నలుగురు, ఐదుగురు, 10 మంది చనిపోయే రోడ్ అది. ప్రపంచంలో భారతదేశం ఎక్కువ యాక్సిడెంట్లు చనిపోయే దేశం ఏదంటే భారతదేశం. భారతదేశంలో ఎక్కువ యాక్సిడెంట్లు జరిగే రాష్ట్రాలు ఏమంటే తెలుగు రాష్ట్రాలు. గతంలో ఒక రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ అనుకో, ఇప్పుడు 2 రాష్ట్రాలు. దీన్ని డెత్ రోడ్ అంటారు. హైదరాబాద్ విజయవాడ రోడ్ని గడ్కరీ గారు డెత్ రోడ్ అని పిలుస్తాడు. ఆయన ప్రత్యేక శ్రద్ధ చూసిన టోల్ రోడ్ తీసుకున్న జిఎంఆర్ సంస్థ అబ్జెక్షన్తో లేట్ అయింది. దాన్ని వచ్చే 3 మాసాల్లోనే ఈ బ్లాక్ స్పాట్స్తో పాటు కొత్త రోడ్డు కూడా శాంక్షన్ చేపియబోతున్నా. డిసెంబర్లో 6 లేన్గా వర్క్ కూడా మొదలుపెట్టించి R&B శాఖ మంత్రిగా, ఎంపీగా నాకున్న అనుభవంతో, ఢిల్లీలో ఉన్న పరిచయాలతో ఇవన్నీ కూడా చేస్తానని ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నాం.
ఏళ్లు గడుస్తున్నా జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదాల సమస్య తీరడం లేదు. నిత్యం జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో మృతులు, క్షతగాత్రుల సంఖ్య ఏటా పెరుగుతూనే ఉంది. తాత్కాలిక చర్యలు కాకుండా శాశ్వత పరిష్కారం చూపాలని ప్రజలు కోరుతున్నారు.